సమావేశానికి విచ్చేసినటువంటి ఈయన సామ్యుల్ రాజు గారు, మార్షల్ ఆర్ట్ ఆర్ట్స్లో మరి ఆయన ఆల్ ఇండియా ఏ, దానికి ఉన్నారు. అలాగే కిక్ బాక్సింగ్, అలాగే కరాటే ఫైటింగ్లో కూడా స్టేట్ లెవెల్ ఛాంపియన్స్ తయారు చేసి ఆయన ఈయన సామ్యుల్ రాజు గారు. అలాగే సిహెచ్ వేణు, ఈయన రైఫిల్ షూటింగ్, ఆర్చరీ రెండింటిలోనూ కూడా ఎక్స్పర్ట్. పిల్లలకి అన్నిటికీ కూడా ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సమ్మర్ క్యాంప్ ఏంటంటే పిల్లలు చదువు తప్ప స్పోర్ట్స్ యాక్టివిటీ వీటిలో వాళ్ళకి సరైన అవగాహన, నాలెడ్జి కూడా సరిగా ఉండట్లేదు. అందు గురించి ఈ సమ్మర్ ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ నుంచి మే ఇరవై ఐదో తేదీ వరకు కూడా రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లో సమ్మర్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంప్కి రావడానికి పిల్లలందరికీ కూడా రాజమండ్రి సిటీ నుంచి కానివ్వండి, లేకపోతే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కానివ్వండి, అందరికీ కూడా ఉచిత ఏసీ బస్ సౌకర్యం కల్పించడం జరిగింది. అలాగే అమౌంట్ కూడా లిమిటెడ్ అమౌంట్ ఏర్పాటు చేసాం. ఓన్లీ మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే కట్టాలి. ఈ క్యాంప్లో మరి ఎప్పుడూ లేని విధంగా చాలా ప్రత్యేకమైనటువంటివి పెట్టాం. ఫస్ట్ ఏంటంటే రోబోటిక్. రోబోటిక్స్ అంటే ఇక్కడ వీళ్ళకి డ్రోన్. ఇంకా రెండవది ఏంటంటే త్రీ డి ప్రింటింగ్. అలా త్రీ డి ప్రింటింగ్ మనకి ఈ మధ్య ఎక్కువ త్రీ డి ప్రింటింగ్స్ వస్తున్నాయి. ఆ త్రీ డి ప్రింటింగ్కి మనం ఏ రకంగా తయారు చేయాలి, త్రీ డి ప్రింట్ ఎలా తీసుకోవాలి అనే దాని మీద కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రోబోట్స్, రోబోట్ ఎలా తయారు చేయాలి, రోబోట్ ఎలాగా అది వర్క్ చేస్తుంది అనే దాని మీద కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళతోటే రోబోట్ తయారు చేయించి అది వర్క్ చేయించే విధానం కూడా నేర్పడం జరుగుతుంది. అలాగే basic of air craft, air craft ఏ రకంగా పనిచేస్తుంది, దాన్ని ఏ రకంగా తయారు చేయాలి ఏంటనేది కూడా తయారు చేసి అది కూడా ఫ్లై చేసేలాగా మోడల్స్ కూడా వీళ్ళతో చేయించడం జరుగుతుంది. వీటన్నిటికీ కావలసిన ఎలక్ట్రానిక్ సర్క్యూట్ డిజైన్స్ కూడా ఏ రకంగా ఎలక్ట్రానిక్ సర్క్యూట్ తయారు చేయాలి, వాటి డిజైన్ ఏంటనేది కూడా చాలా క్లియర్గా పిల్లలతోటే చేయించడం జరుగుతుందండి. ఈ రోబోటిక్స్ దాంట్లో జాయిన్ అయిన స్టూడెంట్స్లో బెస్ట్ స్టూడెంట్స్కి ముప్పై వేల రూపాయల వర్త్ అయినటువంటి ప్రైజులు ఇస్తారు. ఏంటంటే ఈ ఏరోప్లేన్ కానీ, లేకపోతే ఈ రోబోట్ కానీ, లేకపోతే ఈ డ్రోన్ కానీ, ఇటువంటివన్నీ కూడా ముప్పై వేల రూపాయలు ఖరీదైన ప్రైజు కొంచెం బాగా ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పార్టిసిపెంట్స్ అందరికీ కూడా వాళ్ళు తయారు చేసిన త్రీ డీ మోడల్స్ అన్నీ కూడా వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళడానికి వాటికి కూడా వాళ్ళకి ఫ్రీగా వాళ్ళ ఇంటికి పట్టుకెళ్ళడానికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫస్ట్ది రోబోటిక్స్ అండి. ఇంకా రెండోది వచ్చేసరికి హార్స్ రైడింగ్ మన రాజమండ్రి నగరంలో చుట్టుపక్కల ఎక్కడ కూడా ఏ స్కూల్లోనూ హార్స్ రైడింగ్ లేదు. హార్స్ రైడింగ్ కూడా పిల్లలందరికీ చెప్పడం జరుగుతుంది. అలాగే rifle shooting rifle shooting state level competitions రెండు సార్లు కండక్ట్ చేసాం రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లో. రైఫిల్ షూటింగ్ కూడా రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లోనే ఉందండి, ఎక్కడ కూడా లేదు. గవర్నమెంట్ కూడా లాస్ట్ ఇయర్ ఇక్కడే ఉందని చెప్పి ఇక్కడే స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. ఇంకా స్కేటింగ్ స్కేటింగ్లో కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కండక్ట్ చేసాం. Skating competition plus roll ball అదే రోలర్ స్కేటింగ్ కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్ కండక్ట్ చేసాం. అది కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఆర్చరీ ఆర్చరీ కూడా ఇప్పుడు పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారు. దానికి కూడా సార్ ఎక్స్పర్ట్, దాంట్లో ఆర్చరీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా కిక్ బాక్సింగ్, ఆ కరాటేలో కూడా మాస్టర్ అయిన మా మార్షల్ ఆర్ట్స్లో మార్ మాస్టర్ ఆయనతోటి మరి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దానికి కూడా ఈ సంవత్సరం state level kick boxing competitions కూడా ఈ సంవత్సరం పెట్టడం కూడా జరుగుతుంది. అలాగే మ్యూజిక్, వెస్ట్రన్ డ్యాన్స్, అలాగే హ్యాండ్ రైటింగ్, ఇంగ్లీష్ కమ్యూనికేషన్స్ ఇవన్నీ కూడా ఒక మంత్ కా వన్ మంత్ కాలంలో పిల్లలందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా స్కూల్ మోటో ఏంటంటే ఇంజనీర్లు డాక్టర్లు తయారు చేయడం కాదండి. ఇంజనీర్ డాక్టర్ ఇప్పుడు ఎవరైనా అయిపోతున్నారు. ఐఏఎస్ ఐపీఎస్ క్యాడర్లో తయారు చేయాలి. ఆ ఉద్దేశంతో పిల్లలకి స్టార్టింగ్ నుంచి కూడా ఆల్రౌండర్గా తయారు చేయాలని ఇటువంటి అన్నింటిలోనే యాక్టివిటీలో ట్రైనింగ్ ఇస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈవేళ రాజమండ్రి సిటీ కానీ సరౌండింగ్స్లో ఉన్న పిల్లలకి మరి అద్భుతమైనటువంటి సమ్మర్ క్యాంపు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని మరి రాజమండ్రి సిటీ కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా అనపర్తి, మండపేట, లేకపోతే మిగతా కోరుకుంట, రాజనగర్ అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. అది కూడా అందరికీ ఫ్రీ బస్సు సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. అలాగే మార్నింగ్ సెవెన్ థర్టీకి వస్తే ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుంది. ఇది లెవెన్ థర్టీ కల్లా ఈ ట్రైనింగ్లు కంప్లీట్ అవుతాయి. వాళ్ళకి దేంట్లో ఇంట్రెస్ట్ అయితే దాంట్లో వాళ్ళకి స్పెసిఫిక్గా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ పది రోజులు ఇందులో, పది రోజులు అందులో, పది రోజులు ఇందులో, అలాగంటే ఎలా కావాలంటే అలాగే వాళ్ళు ట్రైనింగ్ పొందొచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. పిల్లలకి ముఖ్యంగా ఈ రాజమండ్రి నగరం చుట్టుపక్కల ఉన్న పిల్లలకి ఇదొక గోల్డెన్ ఆపర్చునిటీగా భావించి అందరినీ కూడా ఇది అవకాశాన్ని వినియోగించుకోమని కోరుతున్నాం.
ఇందులో ఏజ్ ఫ్యాక్టర్ ఏమన్నా ఉందా సార్?
డౌట్స్ ఉంటే చెప్పండి.
ఏజ్ ఫ్యాక్టర్ ఏమన్నా ఉందా సార్? ఈ ఏజ్ నుంచి?
అంటే.